మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ వెనకాల గత ప్రభుత్వం సిలువ గుట్టను అక్రమంగా మొరం తరలించారు. ఇప్పుడు మేమేం తక్కువ కాదు అన్నట్లుగా గుట్ట వెనకాల చెరువుల నుండి అక్రమంగా మొరం తరలిస్తున్నారు. స్థానికుడు డాక్టర్ దినేష్ మాట్లాడుతూ గత 2 నెలల నుంచి రాత్రి నుంచి ఉదయం వరకు నాలుగు టిప్పర్లతో మొరం టిప్పర్లతోని తరలిస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్ల పేరు చెప్పి మొరం 4000 నుంచి 5000కు అమ్ముతున్నారు. ప్రజలు ఆవేదన. ఉదయాన్నే ఆ చెరువు దగ్గర వెళ్లేసరికి 10 నుంచి 16 ఫీట్ల వరకు అక్రమంగా మొరం తరలిస్తున్నారు. వెంటనే స్థానిక ఎంఆర్ఓకి, మైనింగ్ అధికారులకు, పోలీసులకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి ఒక జేసీబీ, ఒక టిప్పర్ స్వాధీనం చేసుకున్నారు. వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని డాక్టర్ దినేష్ మాట్లాడారు.
సరే, దాన్ని రెండు తీసుకుని ఒకటి.
రెండు తీసుకో.
అరే, లైవ్ సార్ పెట్టిండు బండి.
ఎవరు లేదు.
మన రాజు.
ఏడాలి?
వెంకటరావు.
ఆ?
వెంకటరావు పేరు.
వెంకటరావు.
ఏమైనా పేరు నాకు రాజు అని
ఎవరు లేదు, ఎట్లా కొడతావు? పర్మిషన్.
సెల్ఫ్ లేవా అన్న?
అంటే ఇది ఎక్కడికి ఇది?
మన వెంకటరావు ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇల్లా? పర్మిషన్ ఉందా?
ఏమో తెలియదు అన్న.
పంపింది ఎవరు?
ఆ?
పంపింది ఎవరికి?
ఏమో రాజు ఏమో అన్నాడు. నేను టెంపరరీ వచ్చిన దీనికి.
కొట్టుడేంది? డేలా మొత్తం వచ్చిన, డేలా వచ్చే వరకు అంత ఏం లేదు ఇక్కడ.
ఇక్కడికి రాత్రి కొట్టుడు ఎందుకు 11, 12 గంటలకి? పగటిలా వచ్చి తీసుకుపోవచ్చు కదా ఇందిరమ్మ ఇల్లు అయితే.
నాకు వేరే డ్రైవర్
ఈ మొన్న కూడా కొట్టిండు రాత్రి ఇదే red colour tipper.
Doctor Dinesh, ఇక్కడ ఆంధ్ర బోర్లో ఉంటాను. గురుకుల పాఠశాల ముందట ఉంటుంది మా ఇల్లు. గత 2 నెలల నుంచి రోజు రాత్రిపూట 10 నుంచి పొద్దున 5 వరకు పెద్ద పెద్ద టిప్పర్లు నడుస్తూ ఉన్నాయి. ఇన్ని రోజులు ఎట్లా నడుస్తుంది, ఎంత డెప్త్ పోయిందని చేసి ఒక 5 రోజుల కిందట వచ్చి చూసే వరకు ఎక్కడైనా చెరువులకి వెళ్ళి తీస్తే సిల్ట్ 1 ఫీట్, 2 ఫీట్ దాకా తీస్తారు. ఇది 15, 16 ఫీట్ లోతులతోని మొత్తం తోడు పాడు చేసేసారు మొత్తం చెరువు అంతా. నాకు బాధ అనిపించేసి నేను ఆఫీషియల్స్ అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, irrigation department information ఇచ్చిన, పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. ఇక ఈరోజు వచ్చి బండ్లను సీజ్ చేసేయండి.
ఫైనల్గా రెస్పాన్స్ నాకు దొరకనప్పుడు నేను ప్రెస్ వాళ్ళకి చెప్పాను. మీడియా వాళ్ళు వచ్చారు ఈరోజు, వచ్చేసి కవర్ చేసి బండ్లను ఆపి పోలీస్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాంతో బండ్లను ఆపేసి పోలీస్ వాళ్ళు తీసుకొని వెళ్ళారు.
ఇప్పుడు మీరు కూడా ఇంటిమేషన్ ఇచ్చారా పోలీస్ వాళ్ళకి?
ఇంటిమేషన్ నేను కూడా చేశాను, 3-4 సార్లు ఫోన్ చేశాను ఈరోజు. చేసిన ఇక మొత్తానికైతే వస్తున్నాం వస్తున్నాం అని ఒక 45 మినిట్స్ నుంచి చెప్తా ఉన్నారు.
ఏమైనా రెస్పాండ్ ఏమన్నారు?
చివరికైతే వచ్చి ఇన్ఫర్మేషన్ ఎంఆర్ఓ గారు ఫోన్ కలుస్తలేదు, ఆయన లోకల్లో లేరని తెలిసింది.
ఎంఆర్ఓ గారికి ఇంటిమేషన్ ఇచ్చారా? ఓ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.